ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో నాన్నగారి అభిమానులందరూ, సీనియర్ అభిమానులు కొంతమంది 80 ఏళ్ళు, 85 ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్, ఆర్ఫనేజెస్కి భోజనాలు పంచడం జరిగింది. అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలామంది వచ్చారు and they gave a blood donation. వాళ్ళందరికీ మరీ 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 thank you. ఈ ప్రేమ, ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. ఈ ఫ్యామిలీ ఎప్పుడూ మర్చిపోదు. అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం కాకపోయినా 2 ఇయర్స్కి ఒకసారైనా ANR అవార్డు ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్, ఈ సంవత్సరం ANR అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని, thank you Nag and Venkat, అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు, I'm so happy, దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు చిరంజీవి గారికి అక్టోబర్ 28న చేస్తున్నాం ఈ ఫంక్షన్ ఇస్తున్నారు. So we very happy to announce that and thank you specially to the media friends. అందరూ వాళ్ళ ఆర్టికల్స్ అన్నీ నాకు వచ్చినాయి, చూపించారు, అందరూ అన్నపూర్ణ నుంచి పంపించారు, అందరూ అడగకుండా అంత బాగా రాశారు నాన్నగారు గురించి. మరీ మరీ thank you, thank you very much.